Shayampet మండల కేంద్రంలో 568 సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ మత్స్యగిరి స్వామి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ఈ నెల మే 21 నుండి 25 వరకు జరుగుతాయి. కార్యక్రమ వివరాలు మా దేవాలయ అర్చకులు ఆరుట్ల కృష్ణమాచారి గారు తెలియజేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. అధ్యావతారమర్చస్య యచ్చోద్వహమంగళం సంసేవ్య సేవిత విదంతు సర్వశ్రేష్ఠ పరంపరః. శ్రీ శ్రీమన్నారాయణ. శ్రీ మత్స్యగిరి స్వామి దేవస్థానం Shayampet. Shayampet లో గత 500 సంవత్సరం క్రితం నుంచి మత్స్యలయ జాతర ఈ పేరుతోని స్వామివారికి వైశాఖ మాసంలో అంగరంగ వైభవంగా 5 రోజులు పాంచానిక విధానంలో స్వామివారి జాతర నిర్వహించబడుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా మంగళవారం నాడు స్వామివారికి 21/5/2024 మంగళవారం రోజున స్వామివారికి అధ్యయనోత్సవము, తొలకం ప్రారంభము మరియు పుట్టబంగారు సేవ. అదే రోజు మధ్యాహ్నము 12 గంటలకు ధ్వజారోహణము, గరుడముద్ద ఎగురవేయబడును. మరియు ఆ గరుడముద్ద ఎగురవేసే నాడు సంతానం లేని వారికి సంతాన ప్రసాదం కింద ఆ గరుడ ప్రసాదాన్ని ఇవ్వబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఆ ధ్వజారోహణ రోజు నాడు మంగళవారం నాడు ఉదయం 10 గంటలకు దేవాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మరియు 22/5/2024 బుధవారం రోజున స్వామివారికి కళ్యాణము మరియు 23/5/2024 గురువారం రోజున స్వామివారికి మహాపూర్ణావధి మరియు సాయంత్రము గుట్ట వద్దకు ఏనువాహనం పైన నూతన రథం పైన వెళ్ళడం జరుగుతుంది. మరియు 24/5/2024 శుక్రవారం రోజున సాయంత్రం రథోత్సవము, అలకతేరుట మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. మరియు 25/5/2024 శనివారం రోజున సాయంత్రము నాగవల్లి కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తులు ఈ 5 రోజుల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా గరుడ ప్రసాదము ఎవరైతే సంతానం లేని వారికి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి అందరికీ కూడా ఈ గరుడ ప్రసాదాన్ని ఇవ్వబడుతుంది. ఈ ధ్వజారోహణ రోజు నాడు గరుత్మంతుడు ఆ ముందు ధ్వజస్తంభం మీద ఉండి స్వామివారి యొక్క ప్రసాదాన్ని మనకు ఇవ్వడం జరుగుతుంది. కావున నాగదోషం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ గరుడ ప్రసాదం వల్ల నాగదోషం తొలగి వెళ్ళి స్వామివారి యొక్క సంతానానికి అనుగ్రహిస్తారు. కావున సంతానం లేని దంపతులందరూ కూడా మంగళవారం నాడు ఉదయం 10 గంటలకు దేవాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు ఆలయ చైర్మన్ మరియు అర్చకులు. కళ్యాణానికి గ్రామ పెద్దలు ముఖ్య అతిథులుగా గండ సత్యనారాయణరావు గారు మరియు కళ్యాణదాతలు శ్రీమతి శ్రీ గట్ల సరోజనా విజయపాలరెడ్డి గారు మరియు జిన్నా ప్రతాప్ సేనారెడ్డి గారు ఈకి గత 500 సంవత్సరంలో ఉన్న ఈ దేవాలయానికి పట్టించుకుంటూ స్వామివారికి గత 40 ఏళ్లుగా కైంకర్యాలు చేసుకుంటూ వస్తున్నారు. మరియు ఈ సంవత్సరము ఈ కళ్యాణ సందర్భంగా కళ్యాణంలో తర్వాత స్వామివారి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ అన్నదానాన్ని మన ఆలయ చైర్మన్ సామల భిక్షపతి రాజమణి దంపతుల చేత నిర్వహించబడుతుంది. కావున కళ్యాణం తర్వాత అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.